YSR జిల్లా బద్వేలు పట్టణంలో జనసేన సమన్వయకర్త బస్వి రమేష్, బీజేపీ పార్టీ నాయకులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి, టీడీపీ నాయకులు శివశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పొత్తులో భాగంగా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జా రోషన్న నియామకాన్ని సమర్థిస్తూ వైసీపీ పార్టీలో ఆ పార్టీ నాయకుల భూ కబ్జాలకు కళ్లెం వేసి బద్వేల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే మూడు పార్టీల ఉమ్మడి అభివృద్ధి బొజ్జా రోషన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు ఏర్పాటైన వెంటనే అభివృద్ధిని పరుగు పెట్టిస్తాయని ఈ సందర్భంగా వారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రేపటి నుంచి BJP party, Telugu Desam party, Janasena party నాయకులు, కార్యకర్తలు ప్రచార కార్యక్రమాలలో పాల్గొంటారని, అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేసి ప్రజలకు వివరిస్తారు అని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బద్వేల్ నియోజకవర్గం పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీ అన్నీ కలిసి ఈరోజు బొజ్జా రోషన్న బీజేపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వారికి అన్ని పార్టీల తరఫున మేము కార్యకర్తలం అంతా ప్రతిదినము నిత్యం కృషి చేస్తున్నాము. అదేవిధంగా ఈ బద్వేల్ బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి ప్రతి ఒక్క విధంగా ప్రభుత్వ సహకారాలు అందే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా ఈరోజు బీజేపీ పోటీ చేయడం మన బద్వేలు అదృష్టంగా భావిస్తున్నాము. మన బద్వేల్ని దేశం లెవెల్లో, మన బద్వేలు అంటే మోడీ చూపు, బద్వేలు వైపు అనే విధంగా మనమందరం కృషి చేసి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో మనం ఇబ్బంది పడ్డాము. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత ఇబ్బంది పెట్టిందో ఈరోజు ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అన్ని వర్గాల్లో జాబుల విషయంలో అయితేనేమి, మనకు ప్రత్యేక హోదా విషయంలో అయితేనేమి, ప్రతి ఒక్క విషయంలో, మహిళల విషయంలో 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కుండే విధంగా ఈరోజు పాలన జరిగింది. దీని నుంచి మనకు విముక్తి రావాలనే విధంగా మనం కంకణం కట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని గెలిపించే పరిస్థితి లేకుండా మనమందరం బొజ్జా రోషన్నకు ఓటేసి ఖచ్చితంగా మనం బద్వేల్లో గెలిపించి చంద్రబాబు నాయుడిని సీఎం చేసి మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాలని పదే పదే కోరుకుంటూ అందరూ నమస్కరిస్తారు.
అందరికి నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం జనసేన, బీజేపీ, తెలుగుదేశం పొత్తులో ధర్మంగా ఈరోజు బొజ్జా రోషన్న గారికి కమలం గుర్తు పేరు మీద ఈరోజు బద్వేలు నియోజకవర్గానికి సీట్ రావడం జరిగింది. మనము ఎటువంటి పరిస్థితులు అయినా గత 20 సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, గోవిందరెడ్డి ఆగడాలకు అసలు అలుపు అంతు లేకుండా పోయింది. ఈసారి మనం దేశాన్ని ఒకసారి బద్వేలు సైడు నరేంద్ర మోడీ గారి ఒకసారి చూసి అబ్బా బద్వేల్లో ఇంత ఉందా అని అనిపించుకునే విధంగా మనము భారీ మెజార్టీతో మన రోషన్న అభ్యర్థిని మనం గెలిపించుకుందాం. ఈరోజు నిన్నంటే మొన్నటి రోజున మన ముఖ్యమంత్రి గారు ఇడుపులపాయ దగ్గర నుంచి బస్ యాత్ర స్టార్ట్ చేశాడు. ఆ ఇడుపులపాయలు ముక్కొని బయటకు వాళ్ళ నాన్నకు దగ్గర ఆశీర్వాదం తీసుకొని బయటికి రావడం లేటు, అబద్ధాలతో స్టార్ట్ చేసేసినాడు. ఆయన చెప్పిన మాట ఏంది? నేను చెప్పిన పథకాలు 100కు 100% చేసి నేను మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తా అన్నాడు. ఈరోజు లిక్కర్కి సంబంధించి ఏమన్నా మా చేశాడా? నేను ఫస్ట్ చేసే పద్ధతే నేను ఏం చెప్పాడు ఆయన? మనకు మందును తీసేస్తామని చెప్పాడు. ఈరోజు తీసేసాడా? మరి ఆడగొంతులను కోసేస్తున్నాడు ఆయన. పనికి మాలిన మందులంతా అమ్మేసి ప్రజలు ఇప్పుడు అల్లకొల్లారం అయిపోతున్నారు. అదేవిధంగా ఈరోజు డిఎస్సి మెగా అన్నాడు. ఈరోజు ఎలక్షన్లు జరిగే పరిస్థితే లేదు. టెట్ వాళ్ళు ఫీజు కట్టిన డబ్బులు కూడా రిటర్న్ ఇవ్వట్లేదు. ఇదే విధంగా ఇతను మళ్ళీ అనుకుంటున్నాడు, మా మా కడప జిల్లాలో 10 సీట్లు ఉన్నాయి, ఒక ఎంపీ 2 ఎంపీ సీట్లు ఉన్నాయి, 2 మాకే వస్తాయి, గుత్తాబెనక మాకే వస్తాయని కలగంటున్నాడు. ఎటువంటి పరిస్థితులు అయినా సరే జనసేన, బీజేపీ, తెలుగుదేశం బద్వేలు నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిని మేము గెలిపించుకొని పొత్తులో భాగంగా రాష్ట్ర ప్రధానమంత్రి మోడీ గారికి, మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలానే చంద్రబాబు గారికి మేము గిఫ్ట్ ఇవ్వాలని చాలా పగడ్బందీగా మేము ప్లాన్ ఉన్నాం. చూస్తే 20 సంవత్సరాల మీద ఆగడాలు చెల్లినాయి. ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆగడాలను చెల్లనివ్వం. ఈ ముఖ్యమంత్రి అంటున్నాడు మా చిన్నాయన చంపింది ఎవరో కడప జిల్లా వాసులు అందరికీ తెలుసు. వాస్తవం తెలియదు ఎవరుకున్నారు?
సందర్భంగా ఈరోజు మా నియోజకవర్గంలో 100కి 100% భారతీయ జనతా పార్టీలో మోదీ చేసిన సంక్షేమ కార్యక్రమాలు, మోదీ చేసిన ప్రతి ఒక్క ఇంటికి వన్ రేషన్ వన్ నేషన్ ప్రకారం ప్రతి ఒక్కరికి రేషన్ వస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పల్లెలో matching grant Bharatiya Janata Party central government ఇచ్చే ఫండ్స్, ఆ విధంగా ఆయుష్మాన్ భవ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. ఈరోజు కోవాక్సిన్లో కరోనా టైంలో 240 కోట్ల వ్యాక్సిన్స్ ప్రతి ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు, ప్రతి వారికి అందించాడు. ఇతర దేశాల్లో కూడా మన భారతీయ జనతా పార్టీ తరఫున మోదీ గారు చేసిన కార్యక్రమాలు ఈ గ్రామాన గ్రామాన పల్లె పల్లెకు తీసుకుపోతామని చెప్పి ఈసారి బొజ్జా రోసయ్య గారిని అత్యధిక మెజారిటీతో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఐకమత్యంగా కలిసి 100కి 200% గెలుస్తుందని పూర్తి నమ్మకంతో ఈరోజు బహుమతిగా మోదీ గారికి బద్వేలు చూపు, మోదీ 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 చూపు బద్వేలు వైపు అన్నట్టుగా యావత్ భారతదేశాన్ని తిరిగి చూడాలని, అట్లనే మన భూపేశ్వర రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో భారతీయ ఎంపీ క్యాండిడేట్గా అందరికీ ఓటు.